ఈరోజు మెగా డిఎస్సిలో నష్టపోయిన అభ్యర్థులని మనం అందరం రోడ్డు మీదకి రావడం జరిగింది. అయితే నష్టపోయిన అభ్యర్థులు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ఇప్పటి వరకు చూసాం. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ప్రారంభమైంది, సాయంత్రం ఇప్పుడు నాలుగున్నర సుమారు అవుతుంది. అయినా కూడా స్పందన ఇంకా రాలేదు. సార్ రావాలి, రావడానికి ఎదురు చూస్తున్నాం. ఇచ్చిన హామీ కాదు, స్పష్టంగా మాకు అందరికి వివరించాలి. దయచేసి అర్థం చేసుకోండి సార్ ప్రతి ఒక్కరు కూడా. అలాగే మెగా డిఎస్సిలో మన ఎస్టీ అభ్యర్థులు ఏడు వేలకు పైగా ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి?
ఏడు వేలు.
ఏడు వేలు. మరి మిగతా కేటగిరీలో చూసుకుంటే చాలా తక్కువ అభ్యర్థులు ఉన్నారు. కానీ రిజర్వేషన్ వాళ్ళకి ఎక్కువ ఉంది, మనకి తక్కువ ఉంది. అందుకే ఈ బాధ, ఈ బాధ ఎంత చెప్పినా కూడా సుప్రీంకోర్టు వరకు కూడా అర్థం కాలేని పరిస్థితి. కాబట్టి కోర్టులు చేయకపోయినా సార్ చేస్తారని చంద్రబాబు కోసం ఎదురు చూసాం. ఆయన కూడా చేతులు ఎత్తేశారు. మరో పది సంవత్సరాలు కానీ ఎదురు చూస్తేనే కానీ మనకు మరో డిఎస్సి లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చే సార్ ఎవరైతే ఉన్నారో, కలెక్టర్ గారు కానీ, ఏ ఏ పిఓ గారు కానీ, ఏ ఏపీఓ గారు కానీ, ఎవరైనా కూడా స్పష్టంగా మాకు ఏ ఉపయోగంగా ఏ ఒక్క ఉపాధి చూపిస్తున్నారు అనేది మనకు హామీ ఇస్తేనే మనం విరమించుకుందాం. మనకు హామీ ఇవ్వాలి. లేదంటే బట్టల షాపులో చేసుకుంటుందామా, బాత్రూంలో చేద్దామా, లేదంటే ఎక్కడైనా మనం వెళ్ళి రెండు వేలకి మూడు వేలకి చేద్దామా? మనకి ఏ ఉపాధి చేస్తారు? నష్టపోయినటువంటి గిరిజన అభ్యర్థులకు ఏ ఉపాధి చూపించి మనకి అన్యాయం అయిపోయినటువంటి మన గిరిజన అభ్యర్థులకు ఏ న్యాయం చేస్తారు చెప్పండి. ఆ విషయం మీద మనం స్పష్టమైనటువంటి అవగాహన కలిగి సార్ మనకు ఒక హామీ ఇచ్చి దానికి నెరవేర్చే విధంగా ముందుకు తీసుకెళ్తే ఆ విధంగా మనం అప్పుడు విరమించుకుందాం. అప్పటి వరకు ఎదురు చూద్దాం. స్పష్టమైనటువంటి స్పష్టత మనకి ఇస్తే అప్పుడు విరమిద్దాం. ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి నారాయణ గారు మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆదివాసీ నిరుద్యోగ మిత్రులందరికీ నమస్కారాలు. మనం మెగా డిఎస్సి అనౌన్స్ చేసినప్పటి నుంచి దపదపాలుగా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి సూచనలు తెలియజేశాం. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో తొంభై ఐదు శాతం ఆదివాసీ ప్రాంత నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి ఈ డిఎస్సిలో అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఈ నోటిఫికేషన్ని తిరస్కరిస్తున్నామని కరపత్రాలు అగ్నిదాహం చేశాం. అలాగే వివిధ వివిధ రూపాల్లో బందులు చేశాం. అయినప్పటికీ న్యాయం జరుగుతుందనే చిట్ట చివరి వరకు మనం ప్రయత్నించాం. ఆగస్టు తొమ్మిదికి ముందున ఇదే పాడేరు ఇదే ప్లేస్లో మన చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టమైన హామీ కోసం మనం ఎదురు చూసి చాలా తీవ్రంగా అయితే మన మన ఉద్యోగాల కోసం పోటీ పడ్డాం. అయినప్పటికీ ఈ రోజుకి స్పందన లేదు. అయితే కాల్ లెటర్స్ ఇచ్చే ముందు వరకైనా మాకు న్యాయం జరుగుతుంది, ఇన్ని రకాలుగా మేము ప్రభుత్వానికి సూచనలు తెలియజేసాం, న్యాయం జరుగుతుందని చూసాం. కానీ ఈ రోజు వరకు న్యాయం జరగట్లేదు. ఇందాక మన డిఎస్సి అభ్యర్థులు చెప్పారు, డిఎస్సిలో ఈ రోజు డెబ్బై ఆరు మార్కులు వచ్చినా సరే కాల్ లెటర్ ఈ రోజుకి రాలేదంటే మనం ఆలోచించాలి.
ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ అన్యాయమైన ఈ మెగా డిఎస్సి మన డిఎస్సి అభ్యర్థులకు శాపంగా మారింది. అందరూ మెగా డిఎస్ అంటే చాలా కలలు కన్నాము. ఈ రోజు మెగా డిఎస్ అంటే మన ఆదివాసీ ప్రాంత మిత్రులందరికీ కూడా శాపంగా మారడం చాలా బాధాకరం. ఇక మీదట మన ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి జాబ్స్ ని కాపాడుకోవాలంటే ఇదే విధిగా ప్రతి ఒక్క ఆదివాసీ డిఎస్సి అభ్యర్థి కాకుండా మిగతా ఉద్యోగాలకి కూడా పోటీ పడే ప్రతి డిఎస్సి అభ్యర్థితో పాటుగా మిగతా అభ్యర్థులు కూడా ఇదే విధంగా రోడ్డు ఎక్కపోయినట్లయితే రానున్న సచివాలయ నోటిఫికేషన్ లో కూడా మహా అయితే ఇప్పుడైతే ముప్పై పోస్టులు వచ్చే ఆ రెండు వేల పోస్టులు రెండు పోస్టులు కూడా ఉంటాయి లేదో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల నిరుద్యోగ యువతతో పాటు స్టూడెంట్స్ కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషం. స్టూడెంట్స్ లారా, రేపొద్దున్న.
మిత్రులారా ఇప్పుడు పిఓ కానీ కలెక్టర్ గారు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల అసిస్టెంట్ కలెక్టర్ గారు మన ముందు వచ్చి ఉన్నారు కాబట్టి మన సమస్యలకు సంబంధించి అసిస్టెంట్ కలెక్టర్ గారు స్పష్టమైన హామీ ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.